నమస్తే, T nine news కి స్వాగతం. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ మరియు జిల్లా హెచ్ఐవి నియంత్రణ యూనిట్ హెచ్ఐవి ఎయిడ్స్ అవగాహన గురించి మంచిర్యాల జిల్లాలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ వల్ల ప్రజలకి హెచ్ఐవి పట్ల ఉన్న అపోహలపైన అవగాహన కల్పించారు. జిల్లా స్థాయి ఐఈసీ ప్రచారంలో భాగంగా జిల్లా కలెక్టర్ శ్రీ కుమార్ దీపక్ ఐఏఎస్, అదనపు కలెక్టర్ శ్రీ చంద్రయ్య, జిల్లా వైద్య అండ్ ఆరోగ్య అధికారిని డాక్టర్ అనితా మేడం, ప్రోగ్రామ్ అధికారిని డాక్టర్ సుధాకర్ నాయక్ జిల్లా హెచ్ఐవి యూనిట్ చేపట్టిన ఈ బైక్ ర్యాలీని గురించి వివరించారు.
నేను డిఎంఎన్హెచ్ఓ మంచిర్యాల చేస్తున్నాను. యా- ఈరోజు హెచ్ఐవి ఎయిడ్స్ గురించి ఇంటెన్సివ్ బైక్ ర్యాలీ అనేది ఆ, ప్రజలందరికీ కూడా అవగాహన కలగాలనే ఉద్దేశంతో ఆ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు, అలాగే గౌరవ కలెక్టర్ గారు, మ్యాజిస్ట్రేట్ గారు ఈరోజు ఆ, ఈ బైక్ ర్యాలీకి లాంచ్ అనేది చేయడం జరిగింది వారి చేతుల మీదుగా. సో ఇది మెయిన్గా మనకి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మంది ఈ వ్యాధి బారిన పడిన వారు మన జిల్లాలో ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో మాత్రమే నమోదైనవి. ప్రైవేట్ హాస్పిటల్స్లో నంబరు వారి నంబర్ అందరివి కూడా లేవు. సో ఇంకా ఎక్కువ కూడా సఫర్ అయ్యే పేషెంట్స్ ఉన్నారు మన జిల్లాలో. సో వారందరికీ కూడా ట్రీట్మెంట్ జరుగుతుంది. ఆ, ఈ మెయిన్గా ఈ వ్యాధి ఆ, రక్త మార్పిడి ద్వారా తల్లి నుంచి బిడ్డకి, సిరంజెస్ ఆల్రెడీ వాడిన సిరంజెస్ ఒకరికి వాడినవి ఒకరికి వాడడం వల్ల పాజిటివ్ వచ్చిన కేసెస్, హెల్దీ పర్సన్స్ ఈ విధంగా. అలాగే బార్బర్స్ షాప్ లో కూడా బ్లేడ్స్ పాజిటివ్ వచ్చిన కేసుకి వాడిన బ్లేడ్ హెల్దీ పర్సన్ కి కూడా యూజ్ చేస్తే నెక్స్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. మెయిన్ గా అన్ప్రొటెక్టెడ్ సెక్స్ వల్ల స్ప్రెడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక కుటుంబంలో ఎవరైనా పాజిటివ్ ఉంటే ఒకరు భార్యాభర్తలలో ఇంకొకరు రాకుండా ఉండాలంటే ప్రొటెక్షన్ మనకి ఆ అన్ని హాస్పిటల్స్, పిహెచ్సిస్ లో, గవర్నమెంట్ హాస్పిటల్లో, అలాగే సబ్ సెంటర్స్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. టెస్ట్ టెస్టింగ్ విధానాలు, ఈ టెస్ట్లు కూడా ప్రతి గర్భిణీ స్త్రీకి కూడా తెలుసుకోవడానికి మాత్రమే, వారిని భయపెట్టడానికి కాదు. ఒకవేళ పాజిటివ్ పొరపాటున వస్తే వారికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం ఎర్లీగా, పుట్టబోయే బిడ్డకి ఆ, ఆ, రాకుండా ఉండడానికి ఆ, తనకి ట్రీట్మెంటే కాకుండా ఆ, తొందరగా తల్లి నుంచి బిడ్డని సెపరేట్ చేయడం వల్ల కూడా బిడ్డకి ప్రమాదం లేకుండా చేయడానికి అందుబాటు. అలాగే సిరప్స్ కూడా చిన్నపిల్లలకి గవర్నమెంట్ లో అందుబాటులో ఉన్నవి. సో ఈ వి- ఈ విధంగా టెస్టులు, ట్రీట్మెంట్లు అన్ని కూడా ఉన్నాయి మన దగ్గర. కానీ ఇంకా అవేర్నెస్ అనేది అవసరం ఉన్నది. కొన్ని మండల్స్ లో మనకి ఎక్కువ కేసెస్ కూడా వస్తున్నాయి. ఈవెన్ మార్కెట్ ఏరియాస్ లో కూడా మేము టెస్ట్లు అనేవి చేపించడం జరుగుతుంది. సో అవేర్నెస్ ప్రతి ఒక్కరికి కూడా ఈ వ్యాధి గురించి అవగాహన రావాలి. ఎందుకంటే వ్యాధి స్టార్ట్ అయితే ఆ, రోగ నిరోధక శక్తి అనేది తగ్గిపోతుంది. టీబీ లాంటి వ్యాధులు తొందరగా వస్తాయి, వచ్చినా కూడా తగ్గవు అనమాట. సో ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా భయపడకుండా టెస్ట్ చేయించుకోవాలి. ఒకవేళ పాజిటివ్ వస్తే ట్రీట్మెంట్ కూడా తీసుకోవాలి. మామూలుగా బీపీ షుగర్ ఉండి క్రానిక్ బాధపడే వాళ్ళు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి బాధపడేవారు ఎలా ఉంటున్నారు, ట్రీట్మెంట్ తీసుకునేవారు హెల్దీగానే ఉంటున్నారు. అదే విధంగా వీరు కూడా ట్రీట్మెంట్ తీసుకుంటే మామూలుగానే ఉంటారు కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా తమ వంతు బాధ్యతగా అనుకుని టెస్ట్ చేయించుకోగలరని వైద్య శాఖ తరపున కోరుతున్నాను. Thank you.
కొంచెం ముందుకు రండి మేడం, అంతే. మీరు వెళ్ళిపోవచ్చు ఇక.